Nellore lady don Nidigunta Aruna. ఇప్పుడు ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. పోలీసులనే శాసించేంత పలుకుబడి ఈమెకి ఎలా వచ్చింది? అసలు ఎవరి నిడిగుంట అరుణ? ఈమెకి ఇంత పేరు ఎలా వచ్చింది? Watch the full story on H N nine T V.
Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం పొడుగుపాడు గ్రామంలో పేద కుటుంబంలో పుట్టిన ఆమె తనకు అడ్డుగా ఉన్నాడని మొదటి భర్తను వదిలించుకుంది. రోడ్డు ప్రమాదంలో లేపేసి విచారణకు దిగిన పోలీస్ అధికారిని ట్రాన్స్ఫర్ చేయించింది. అంతేకాదు, రెండో భర్త రెండు వేల పదహారులో తిరుపతి జిల్లా వెంకటగిరికి చెందిన భాగ్యరాజును పెళ్లి చేసుకుంది. ఆయనకు విడాకులు ఇవ్వకుండానే మూడో భర్తను రెండు వేల ఇరవై మూడులో వెంకటాచలం ఎస్ఐగా పనిచేస్తున్న గోపాల్ని వివాహం ఆడింది. మళ్లీ ఇప్పుడు ప్రస్తుతం తెరపైకి నెల్లూరు జైల్లో జీవిత ఖైదీగా ఉన్న శ్రీకాంత్ పేరు చెప్తోంది. రెండో భర్తకు గాని మూడో భర్తకు గాని విడాకులు ఇవ్వకుండానే శ్రీకాంత్తో ఎంగేజ్మెంట్ జరిగిందంటూ పెళ్లి చేసుకోవాలని మీడియా ముందు చెప్పడం వెనక రహస్యం ఏంటో? మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వివాహమైన నెల రోజులకే చనిపోయిన మొదటి భర్తకు పిల్లలు లేరు. వెంకటగిరి పట్టణానికి చెందిన భాగ్యరాజుకు కొడుకు పుట్టగా తండ్రి ఉండగానే ఖైదీగా ఉన్న శ్రీకాంతే తండ్రి అని అభంశుభం తెలియని చిన్నారి బాలుడికి మీడియా ముందు తెలిపింది. అంతేకాదు, గూడూరు శ్రీకాంత్కి యావజ్జీవ శిక్ష పడినప్పటికీ సెక్రటేరియట్ రేంజ్లో లాబీయింగ్ చేయించుకుని బెయిల్ ఇప్పించుకుంది. రెండు వేల పది నుంచి నెల్లూరు కేంద్ర కారాగారంలో ఆ వ్యక్తి ఖైదీగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి తప్పించుకుని పారిపోయాడు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ పోలీసులకు దొరికిపోయాడు. అప్పటి నుంచి అతడు జైల్లోనే ఉంటున్నాడు. ఇటీవల బెయిల్ కోసం అతడు దరఖాస్తు చేసుకున్నాడు. అయితే అతడు బయటికి వస్తే తీవ్రమైన నేరాలకు పాల్పడే అవకాశం ఉందని, అతడికి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వొద్దని తిరుపతి, నెల్లూరు జిల్లాల పోలీసులు తమ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఎంతమంది అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ నిడిగుంట అరుణ తనకున్న పరిచయాలతో అతన్ని బయటికి తీసుకొచ్చింది. ఇన్ని రోజుల వరకు ఆ వ్యక్తి కేంద్ర కారాగారంలో ఉంటే అతని పేరు మీద ఆ మహిళ నేరాలు చేసింది, దందాలు చేసింది. నెల్లూరు జిల్లాలో కొంతమంది రాజకీయ నాయకులతో పాటు సచివాలయంలోని కొంతమంది ఉన్నతాధికారులను మచ్చిక చేసుకుని బెయిల్ మంజూరు చేయించుకుంది. నిబంధన ప్రకారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఒక ఖైదీని ఎవరూ కలవడానికి అవకాశం లేదు. అయితే ఆ మహిళ మాత్రం అతన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుస్తోంది. పైగా ఆసుపత్రిలోనే అతనితో సరసాలాడింది.
అయ్యో అక్క, ఐదు మంది ఉన్నాం అక్క, మరీ ఎవరు లేనప్పుడు అని చెప్పి పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే.
అది అది చేస్తున్నట్లేదు రికార్డు. ఒరే.
గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారిన lady don Nidigunta Aruna, rowdy sheeter Srikanth స్టోరీలకు ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టింది.
అతని వెనకాతలు ఏం జరుగుతుంది, పెరోల్ ఇవ్వడానికి ఎవరెవరు ఇందులో సహకరించారు, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరైతే that lady ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అట్లా ఎంక్వైరీ జరుగుతుంది. ఆవిడ వెనకాతలు ఎవరెవరిని బేస్ చేసుకొని ఆవిడ ఇంత నెట్వర్క్ చేసిందన్న దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
అరుణ తన కారులో విజయవాడ వైపు పారిపోతుండగా ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి టోల్ ప్లాజా వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇటు పోలీసులు అటు రాజకీయ నాయకులు అండదండలతో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సాధారణ మహిళ నుండి అసాధారణ లేడీ డాన్గా మారిపోయి హత్య కేసులో జైల్లో జీవిత ఖైదీగా ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్ శ్రీకాంత్ అనే వ్యక్తికి పెరోల్ విషయంలో చక్రం తిప్పింది అనే ఆరోపణలతో వెలుగులోకి వచ్చిన లేడీ డాన్ అరుణ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనంగా మారిపోయింది. చివరకు రాష్ట్ర హోంమంత్రి అనిత మీడియా సమావేశంలో నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ విషయంలో తప్పు జరిగింది, దర్యాప్తు చేస్తున్నాం, అరుణ లాంటి అరాచక శక్తులు గత ప్రభుత్వంలో రెచ్చిపోయారు, వారందరినీ ఎలా కంట్రోల్ చేయాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తెలుసు అని అన్నారు. త్వరలో కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిన ఇరవై నాలుగు గంటల్లోనే నిడిగుంట అరుణ పారిపోతుండగా అద్దంకి పోలీస్ స్టేషన్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం నిడిగుంట అరుణని కోవూరు పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.